98 मार्कल सो यस वी आर रेडी या एक बार मल्ली मना क्लैपिंग చేద్దామా రెడీ 1 2 3 1 2 1 2 1 2 1 2 1 2 కమ్ ఆన్ లెట్స్ క్లీప్ క్యాప్ క్లాపింగ్ లెట్స్ ఎనర్జీ కంటిన్యూ కమ్ ఆన్ ఈనాటి ఈ సాయంత్రం మొదలు చేయడానికి అంతా సిద్ధంగా ఉన్నాం ఒక్కసారి మీరందరూ ఇదే ఎనర్జీ కంటిన్యూ చేస్తూ కీప్ క్లాపింగ్ అడిగే మునగాడు విడు భూమిన వాలైతాడు పిరకాదల ధైర్యం విడు దుంగ దొరల భరతం పడతాడు మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు రాములన్న సైనికుడయ్యి కొడుకై యుద్ధం రేవంత జరిగిన గాని దడవలేదు రేవంత్ నాగంతకంతా ఎత్తుకు ఎదిగాడు ఒక్కసారి అందరూ మనస్ఫూర్తిగా చప్పట్లు కొడుతూ వెల్కమ్ చేద్దామా వేదిక పైన ముఖ్య అతిథులందరికీ గుడ్ ఈవినింగ్ సార్ నమస్కారం హార్టీ వెల్కమ్ ఆల్ ఆన్ స్టేజ్ సపోర్టింగ్ దా ఇరవై ఆరు జూన్ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక అంతర్జాతీయ దినోత్సవ ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర యాంటీ నార్కోటిక్స్ బ్యూరో సమన్వయంతో ఈ రోజు శిల్పరామం నందు రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ఈ అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా స్వాగతం సుస్వాగతం వెల్ ఎస్ ఈనాటి హోస్ మనతో పాటు ఉన్నారు అండ్ వారే ఎస్ ముందుగా శ్రీ సందీప్ శాండిలే గారు ది ఐపీఎస్ డైరెక్టర్ ఆఫ్ తెలంగాణ యాంటీ నార్కటిక్స్ బ్యూరో టీజీఏఎన్బి శ్రీమతి అనితా రామచంద్రన్ గారు ఐఏ సెక్రటరీ టు గవర్నమెంట్ విమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ తెలంగాణ బి శైలజ గారు డైరెక్టర్ డిపార్ట్మెంట్ ఫర్ ఎంపవర్మెంట్ ఆఫ్ పర్సన్స్ విత్ డిజబిలిటీస్ సీనియర్ సిటిజన్స్ అండ్ ట్రాన్స్జెండర్ పర్సన్స్ సో ఈ రోజు వీ వుడ్ రిక్వెస్ట్ హోస్ట్ ఫెలిసిటేట్ ఆ డిగ్నిటరీస్ అండ్ మన ముఖ్యమంత్రి గారిని అండ్ తదితర డిగ్నిటరీస్ అందరినీ ఫెలిసిటేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం Let's give a big round of applause. Continue the applause, guys. Manatelangana State, most powerful people, Antai Kadunaru, supporting the cause. Let's give, continue the applause, guys.

అలాగే మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు అలాగే విజయ్ దేవరకొండ గారు పుల్లెల గోపిచంద్ గారు దిల్ రాజ్ గారు ద ఇంటర్నేషనల్ డే అగేన్స్ట్ డ్రగ్ అబ్యూస్ అండ్ ఇలిసిట్ ట్రాఫికింగ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో మొదలెట్టినారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులో శ్రీ అనుమల రేవంత్ రెడ్డి గారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు అలాగే కింగ్డమ్ అంటే ఆయనదే విజయ్ దేవరకొండ గారు Thank you so much, sir. Now I request uh, Sri Sandeep Chandilagaru, the IPS Director of Telangana Anti Narcotics Bureau, TGANB, to address the evening, please. Honorable CM of Telangana, Sri Anumula Rivant Reddy Garu, esteemed and respected Mr. K. Ramcharan. esteemed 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 Shri Vijay Devarakonda